అందరికీ నమస్కారం. నేను దాసోజు అక్షర. ఇప్పుడు నేను దాశరధి గారు రచించిన ఆ చల్లని సముద్ర గర్భం అనే పాటను పాడబోతున్నాను. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన వన బాణనమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో. ఓ ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బలబాణనమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో. ఓ భూగోళం పుట్టుక కోసం రాలిన సుడిగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజుని గెలిపించటలో ఒరిగిన నరి కంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఓ ఆ చల్లని సముద్ర గర్భం దాచిన వన బాణనమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో. ఓ అందరికీ ధన్యవాదాలు.